యావత్ దేశంలోనే గొప్ప స్థానంలో నిలిచిండయ్యా మన Telangana కీర్తి శిఖరం, Telangana కీర్తి కిరీటం, Telangana ముద్దుబిడ్డ, Telangana పెద్ద కొడుకు మన KCR సారు. చరిత్ర పుటలల్లో ఆయనకంట ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్రను తిరగరాసిండు. సువర్ణాక్షరాలతో KCR పేరు నిలబడేటట్టు చేసుకున్నాడు. That is KCR అని చెప్పి ప్రతి ఒక్కరు కితాబ్ చేస్తున్నారు. మరి ఉన్నట్టుండి ఎవరు చెప్పిలు ఏమా కదా అనే డౌట్ అనుమానం మీకు వచ్చింది కదా, నేనెందుకు చెప్తా? ఆ డౌట్ అనుమానం మీరే స్వయంగా కళ్ళతో చూడుండ్రి. ఇక దేశంలో అత్యుత్తమ ముఖ్యమంత్రి ఎవరు? విశ్వసనీయకు చిరునామాగా నిలిచే నేత ఎవరు? సమకాలీన రాజకీయాలల్లో అత్యుత్తమ నాయకత్వ లక్షణాలు ఎవరి సొంతం? అభివృద్ధి, ఆర్థిక ప్రగతి ప్రమాణాలల్లో యావత్ దేశంలోనే the best CM ఎవరు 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 అని అంటే ఒక్కటే ఒక్క ఆన్సర్ వచ్చిందట, KCR అని. అగో ఇదేందయ్యా ముచ్చట కొత్తగా చెప్తున్నావు అని అనుకోకుండ్రి. ఇది ఎవరో చెప్తున్న మాట కాదు, ఎవరో కల్పించుకుని కథలల్లిన మాట కాదు, ఒకరిద్దరి అభిప్రాయం అస్సలకే కాదు. కుల, మత, జాతి, వర్గ, ప్రాంత రాజకీయాలతో సంబంధం లేకుండా ఉన్నది ఉన్నట్టుగా ముక్కు సూటిగా సమాధానం ఇచ్చుకుంటా సాంకేతిక రంగంలో సమకాలీన ప్రపంచంలో పెను సంచలనాలకు కారణమైన ఏఐ చాట్బాట్ గ్రోకు ఘంటాపదంగా చెప్తున్న మాటయ్యా ఇది. శూన్యం నుంచి రాజకీయ శక్తిని సృజించి Telangana ను జాగృతం చేసి ఉద్యమాన్ని నడిపించి రాష్ట్రాన్ని సాధించి అభివృద్ధి చేసి చూపించిన KCR గొప్ప నాయకుడు అంటున్నది గ్రోకు. KCR is history of Telangana అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హార్ట్ఫుల్గా కితాబిస్తున్నదయ్యా. అందుకే ఒక్కరే KCR ఉండరిక తల్లా ఎవరు అని అంటున్నది. ఇక ఏదేమైనా ఇట్లా కితాబులు KCR సార్కు వస్తుండుతోని చాలా మంది కొంత పాజిటివ్గా పెడితే కొంతమంది నెగిటివ్గా కారెడ్డాలు ఆడుకుంటూ పోతున్నారు. కొంతమంది ఏమో నిజంగా వాజిబ్ మాటనే KCR సారా మదాక Telangana కీర్తి శిఖరము, Telangana కీర్తి కిరీటం, ఇవాళ Telangana ఇంత అందంగా సస్యశ్యామలంగా ఉంటున్నదనంటే అది KCR కారణం వల్లనే. ఎన్నో ప్రాజెక్టులను, ఎన్నో Telangana కోసం అభివృద్ధి పనులను చేతబట్టిన మా పెద్ద కొడుకు KCR సార్ అని చెప్పి ప్రతి ఒక్కరు మత్తు తారీఫ్ చేస్తుంటే ఇంకొంతమంది ఏ అన్ని కాని ముచ్చట్లు ఎవరు చెప్పిలా, KCR కంటే ముందు Telangana కోసం ఎంతోమంది పోరాటం చేసి సాధించినరయ్యా, శివరాకర్లు వచ్చి KCR ఒక చెయ్యేసిండు Telangana వచ్చిందని కొంతమంది ఇట్లా ఎవరికి దోచినట్టు అది పెడుతున్నారు. ఏదేమైనా కూడా చరిత్ర పటాలల్లో లిఖించదగ్గ పేరు, Telangana రాష్ట్రంలో సువర్ణాక్షరాలతో రాయదగ్గ పేరు ఎవరిదన్నా ఉన్నదంటే KCR అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు అయితే గట్టిగానే నొక్కి వక్కా నుంచి చెప్తున్న మాట అయ్యా.